నిరీక్షణ వరుస క్రమం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు. నేటి వాక్యం: అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శ్రమానుభవం క్రైస్తవ గుణశీలాన్ని పెంపొందిస్తుంది. దాని వరుస క్రమం ఇది: శ్రమానుభవం, ఓర్పు, పరీక్ష లేక గుణశీలం, నిరీక్షణ. ఆంగ్లంలోని ట్రిబ్యులేషన్ అనే పదం లాటిన్లోని ట్రిబ్యులం అనే పదం నుండి వచ్చింది. ట్రిబ్యులం అనేది ధాన్యం దుల్లగొట్టడానికి వాడే ఓ పెద్ద చెక్కపలక. దానికి ముండ్ల వంటివి ఉంటాయి. ట్రిబ్యులంను ధాన్యం మీదుగా లాగినప్పుడు అది గోధుమలను పొట్టును వేరు చేస్తుంది. మనం శ్రమానుభవాల గుండా వెళుతూ దేవుని కృపపై ఆధారపడినప్పుడు ఆ శ్రమలు మనల్ని శుద్ధీకరించి పొట్టును వదిలించుకోవడానికి సహాయపడతాయి. చాలా నెలల పాటు దాదాపుగా చనిపోయేంతగా కాలిపోయి ఆసుపత్రిలో ఉన్న ఓ యువకుణ్ణి నేను దర్శించాను. ఆ నెలల్లో అతనికి ఎన్ని శస్త్రచికిత్సలు, చర్మం అతికించడాలు జరిగాయో లేక ఎందరు ప్రత్యేక నిపుణులు అతన్ని చూశారో నాకు తెలియదు. అయితే అతన్ని నిలబెట్టింది ఆ వైద్యుల యొక్క వివరణలు కావు, కానీ అతడు కోలుకుంటాడని వారు చేసిన వాగ్దానాలు. అదే అతనికుండిన ఆశాభావం. ఇకపోతే అతని ఆశాభావాన్ని నిలబెట్టింది అతని ప్రక్కన నిలబడ్డ అతని కుటుంబ సభ్యులు మరియు ఎందరో స్నేహితులు చూపిన ప్రేమ. దేవుని ప్రేమ వారి ద్వారా అతనికి ప్రవహించింది. అతడు నిజంగానే కోలుకున్నాడు. ఈరోజు అతడు దేవునికి మహిమ చెల్లిస్తాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం: మీరు మెరుగైన, మరింత బలమైన వ్యక్తిగా మారడానికి దోహదపడిన ఇటీవలి కాలంలో మీరు ఎదుర్కొన్న వ్యక్తిగత పరీక్ష వంటి శ్రమ ఏది? ఏ విధంగా వ్యక్తిగత శ్రమలు మీరు దేవునికి మహిమ చెల్లించడంతో ముగిశాయి? ఆమెన్.